ఓ గీ రాజలక్ష్మి అక్క వస్తుందిగా. మంచిగా ఏం కావాలక్క నీకు?
మంచిగున్నావా? అయ్యో సామాన్లు బాగా లేనట్టున్నాయి కదా, నాకు బఠానీలు కావాలి, నూనె ప్యాకెటు,
ఉన్నాయక్క, కొనుకొచ్చిన. ఇగో ఏమేం కావాలి చెప్పు. అన్నీ ఉన్నాయి.
పావు కిలో జీలకర్ర ఇయ్యి,
పావు కిలో జీలకర్ర,
పావు కిలో జీలకర్ర, ఒక నూనె ప్యాకెటు,
ఇక నూనె,
ఇక బఠానీలు,
ఇంకా
ఒక కోల్గేట్ తీసుకుంటా,
ఇంకా ఈ
ఒకటి ఈ సబ్బు తీసుకుంటా, ఒకటి సంతూర్ సబ్బు తీసుకుంటా, ఇదొకటి బట్టల బోళ్ళ సబ్బులు,
బోల ఇంకా కార్న్ చిప్సులు ఏమైనా కావాలా?
షాంపూలు. డాడీ చిప్స్ తింటావా నువ్వు?
చిప్సులు తింటా.
ఏం తీసుకుంటావు చెప్పు డాడీ.
బుగ్గల చిప్స్, ఇగో బుగ్గల చిప్స్ మొత్తం.
బుగ్గల చిప్స్ అంటే ఇయ్యి మావానికి ఒకటి. బుగ్గల చిప్సును ఇంకోటిగా మిల్మిక్కర్లు ఉన్నా ఉన్నాయా లేవా?
ఇంకా ఉన్నాయి ఇగో.
అవి
ఇంకా
గిరాకీ మంచిగా అవుతుందా అక్క మరి?
అప్పట్లో లే అక్క, ఇక సూపర్ మార్కెట్లు వచ్చినందుకు అందరు సూపర్ మార్కెట్లకే పోతుర్రు, ఏ కిరాణా షాప్లకు ఎవ్వరు వత్తలేరు అంత.
అయ్యో అవునా, నిజమే, అందరు హోల్సేల్గా అమ్ముతున్నారని ఆడికే పోతుర్రు అందరూ.
ఇంకేమైనా కావాలా?
ఏ గంతే ఇక కానీ
మొత్తం ఎంత అయిందంటే మిరిమిక్కర్లకి పది రూపాయలు, షాంపూలకి అరవై రూపాయలు, సంతూర్ సబ్బుకి డెబ్బై రూపాయలు, చిప్స్కి ఐదు రూపాయలు, బోల సబ్బుకి పది రూపాయలు, ఈ బట్టల సబ్బుకి కూడా పది రూపాయలు ఉంది, దీనికి ఇరవై రూపాయలు,
ఇవన్నిటికి రేటు చెప్పు ఇక. ఒక పాపడాలు కూడా ఉన్నాయి ఒకటి, ఆ పాపడాల ప్యాకెట్ ఇయ్యి, అవి ఇయ్యి. ఇవి ఎట్లా?
పాపడ వీటికి యాభై రూపాయలు.
యాభై రూపాయలా? అబ్బా గంత బాగా రేటు చెప్తున్నావుగా అక్క నువ్వు సుతా. ఇంకా సూపర్ మార్కెట్లోకి పోయింది నయం ఉన్నట్టుంది.
సరే అక్క, నువ్వు అంత అడుగుతున్నా, ముప్పై రూపాయలకి ఇస్తా అంత అక్క.
సరే ఇక ఇవి
ఇంకా వీటికి అరవై రూపాయలు.
ఏంది గివి అరవై రూపాయల? ముప్పై రూపాయలైనా ఇవి, పావు కిలోకు ముప్పై రూపాయలైనా. నువ్వు అరవై రూపాయలు చెప్తున్నావా?
ఏ రాదక్క.
అందుకని నీ దగ్గరికి ఎవరు వత్తలేరు మరి.
సరే అంత అక్క, ముప్పై రూపాయలు వీటికి. ఈ నూనె ప్యాకెట్కి నూట పది రూపాయలు, కానీ నీకోసమని నేను వంద రూపాయలకి ఇస్తాను నూనె ప్యాకెట్.
వంద రూపాయలకు కాదు, డెబ్బై రూపాయలే నూనె ప్యాకెట్ హోల్సేల్ ఆడ, డెబ్బై రూపాయలు సూపర్ మార్కెట్లా.
ఉండదక్క, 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 గట్ల ఉండదు.
డెబ్బై రూపాయలు నేను తీసుకొత్తి, నువ్వు ఉండదని ఎట్లా అంటున్నావు? అంటే నువ్వు అందుకని నీ షాపు దగ్గరికి ఎవరు వత్తలేరు, నువ్వు దొంగ లెక్కలు చెప్పుకుంటే అందరి దగ్గర పైసలు దొబ్బు తింటున్నావు కావచ్చు, అందుకే వత్తలేరు నీ దగ్గరికి.
ఏ కాదక్క, సరే అంతే,
కాదని అన్నుడు ఏముంది, ఇది డెబ్బై రూపాయలేనే నేను తీసుకొత్తి ఇది.
సరే కాదు, సరే అంతే. ఈ కోల్గేట్కి ఈ కోల్గేట్కి నలభై రూపాయలు.
ఇగో అక్క పైసలు ఇగో
మొత్తం ఇక ఐదు వందలు అయినాయి.
ఐదు వందలైనా పైసలు పట్టు. నువ్వు అందుకనే రేట్లు ఎక్కువ చెప్తున్నావనే నీ దగ్గరికి ఎవరు అత్తలేరమ్మా. మాకు చూడు వచ్చిన కాడికి చాలు తల్లి, నీ దగ్గరికి నీ దగ్గరికి రావద్దు.
అయ్యో గట్ల అంటున్నావేంటక్క?
కాయల మారదాని నువ్వు గంతే. కాయల మారద పట్టు కొడక పోదాం పట్టు.
నేను కాదు.
ఇవన్నీ తీసుకొని నీ షాప్ దగ్గరగా వద్దండం, నీకు వద్దండం. పోతున్నాం పోతున్నాం దారా.
పో. సరే. ఛీ, ఈ సూపర్ మార్కెట్లు వచ్చిన కాంచలి అందరు సూపర్ మార్కెట్కే పోతుర్రు, మా కిరాణా షాపులలో ఎవ్వరు వత్తలేరు. ఛీ. ఆ ఒరికిలు ఏం కావాలి చెప్పు.
మా అమ్మ నూనె ప్యాకెట్ తెమ్మన్నది అక్క.
అరే రిక్కి, నూనె ప్యాకెట్కి మరి నూట పది రూపాయలు అవుతుంది, తెచ్చినవా?
అక్క మా మమ్మీ ఖాతాలో రాసుకోమన్నది.
అరే ఫస్ట్ బాండ్ నీదేరా, పైసలు ఇచ్చి తీసుకొని పో, లేకుంటే లేదు ఇయ్య నేను.
మరి అక్క నువ్వు ఇయ్యపోతే మా మమ్మీకి అదిగిరి మామయ్య దగ్గరికి పోయి కొనుక్కోమన్నది. నువ్వు పోతున్నా మరి.
అరే ఆవురా ఆవురా, ఇత్తా ఇత్తా. సరే కాంతి మరి ఇగో.
ఇయ్య ఖాతాలో రాసుకో.
వాళ్ళు ఖాతాలు రాసుకోవంటే నేను వాళ్ళు ఖాతా ఎప్పుడు తీరవాలి, నేను సామాన్లు ఎప్పుడు కనుక రావాలి. ఇంకొక నూనె ప్యాకెట్ ఉందిగా పెడతా.
అక్క తినేటి ఏవేవి ఉన్నాయి?
ఇవి కాయగో, ఈ jumbo, balloon, biryani, time watch, pipes, rings ఇవన్నీ ఉన్నాయి.
అక్క మైసూర్ ప్యాకెట్ ఉన్న పల్లి పట్టి ఇల్లలే, నేను దీనికోసమే వచ్చిన.
వామిక నువ్వు ఎప్పుడు లేని అడుగుతావు, ఇగో ఉన్నాయైతే తీసుకో.
అక్క ఒకటి రింగ్ ప్యాకెట్.
ఇగో వామిక తీసుకో పైసలు.
అక్క ఇంకా చేంజ్ ఐదు రూపాయలు ఇయ్యవా?
ఆ వామిత ఇగో.
అక్క నేను ఇది కొనుక్కోడానికి రాలే, మా అమ్మ ఆ సబ్బు కొనుక్కోడానికి రమ్మన్న పొమ్మన్నది.
అయ్యో వామిక, మీ మమ్మీ సబ్బు కొనుక్కరమ్మంటే నువ్వు రింగ్స్ కొనుక్కున్నావు.
అక్క ఇంగో మా అమ్మ సబ్బు కొనుక్కోరమ్మంటే నాకు గుర్తుకులే. ఏ ఏ పైసలతోటి సబ్బి.
అయ్యో
అక్క పోతున్నా.
ఈ పోరి కొంచెం పిచ్చ ఉంది, అలా మమ్మీ సబ్బు తెమ్మంటే రింగ్స్ కొనుక్కొని పోతుంది. అక్క అదేమో షాంపూ అంట కాక
నెత్తికి వేసుకుంటే పెద్ద ఎత్తుదట నెత్తి.
క్లీన్ ప్లసా?
అక్క అదే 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 అక్క.
ఓకే.
అక్క దీనికి ఎంత?
దీనికి వంద రూపాయలు.
వంద రూపాయలా? అక్క కొంచెం తక్కువ వేయచ్చు అక్క.
నువ్వు గంతగానో అడుగుతున్నావు కాబట్టి ఇక ఎనభై రూపాయలకి ఇస్తారు.
లేకపోతే రెండన్న మూడన్న ఇస్తావా? అయ్యి అక్క, మా అమ్మ రెండన్న మూడో తెమ్మన్నా.
రెండు ఒక్కదాని,
అదైతే గిన్నె పెట్టుకోదు మా అమ్మ, ఎందుకు తెచ్చినవరా అని తిడుతుంది.
ఇగో
thanks అక్క. ఎంత అక్క వీటిలో కానీ ఇట్లకి?
ఒక్కదానికి రూపాయి, మూడింటికి మూడు రూపాయలు అయిందిరా.
మూడు రూపాయలు అయినాయా
ఇంకేమైనా కావన్నారా షాంపూలు కాక?
అక్క? ఇంకేం కావాలంటే అక్క నాకు ఇది ఒకటి అక్క.
దీనికి ఐదు రూపాయలు.
అఖిల వాచ్లు అయితే అయితే అంటే నేను తీసుకుంటా, చేయికి పెట్టుకుంటా, ఇగోరా ఇగోరా అని మా దోశలకి చూపిస్తా.
వెళ్తాయి ఇగో. మొత్తం
అక్క ఎంత
మొత్తం ఎనిమిది రూపాయలు అయినాయి, ఎయిట్ రూపీస్.
అక్క? పది రూపాయలు ఉన్నాయి అక్క.
ఈ చేంజ్ ఉన్నాయి. ఇగో రెండు రూపాయలు చేంజ్.
అక్క మళ్ళా రేపు వస్తా సరేనా అక్క? బాయ్ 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 అక్క బాయ్.
బాయ్. ఏం కావాలి గంగ మళ్ళీ?
మా అమ్మ పాపడాలు ఏమన్నా ఉన్నాయా లేవా?
ఉన్నాయి ఇగో. దీనికి పది రూపాయలు. ఇంకా ఏందమ్మన్నది?
ఇంకా సబ్బు తెమ్మన్నది,
వాసన మంచిగా వచ్చలే లేకుంటే నార్మల్గా వచ్చేదా?
మంచిగా వచ్చేది.
ఇగో రగ్గిదైతే మస్తు వస్తుంది స్మెల్, ఇట్లా బట్టలు ఉతికితే. ఇగో దీనికి ఇరవై అవుతాయి మొత్తం.
ఇరవై రూపాయలు.
సరేనా. ఓగా చైత్ర కత్తుంది కదా,
ఓ రాధా, అంత మంచిదేనా?
మంచిదే అక్క. ఏం ఏం కావాలి?
మంచిగా నడుతుందా మరి? మంచిగా నడుతుందా షాపు?
అప్పట్లో లే అక్క, సూపర్ మార్కెట్లు వచ్చిన కాంచెలు అందరూ సూపర్ మార్కెట్లకే పోతుర్రు, కిరాణా షాప్లకు ఎవరు అని బాగా
అవునా? ఎవరు వత్తలేరా మరి?
అంతగానే నడతలేదు. ఏం కావాలి?
ఇంకో ఫుల్ సామాన్ కావాలి. ఇగో బుట్టు కూడా మంచిగా తెచ్చుకున్నా అన్నీ.
బుట్టి మంచిగానే ఉంది, ఎక్కడ కొన్నావు?
మొన్న గా ముసలోడు అమ్మొత్తే తీసుకొచ్చుకున్నా, కొ కొనుక్కొచ్చుకున్నా. ఒకటి బట్టల సబ్బు, ఒకటి బోల సబ్బు,
సబ్బక్క.
ఇయో ఒకటి మళ్ళీ అది ఇట్లా దాని పేరు దాని మీద మల్లెపూల సబ్బు అని ఉంటుంది చూసినావా, ఆ సబ్బు కావాలి. ఆ సబ్బు ఒకటి, ఈ సబ్బు ఒకటి.
ఇంకేం కావాలక్క?
ఒక నూనె ప్యాకెట్ అయ్యి, ఇవి ఒక రెండు షాంపులు అయ్యి.
ఇంకా
గా బబ్బలు ఉంటాయి చూసినావా, బబ్బలు, బబ్బలు.
గివా? ఇంకా
ఇంకొకటి జీలకర్ర, జీలకర్ర.
ఇంకా
ఇంకా ఒకటి ఏమైనా ఇక తినేటి గిది వెయ్యి ఒకటి.
అంతేనా? ఇంకేమైనా కావాలన్నా అక్క?
ఇంకేమేమి ఉన్నాయి దుకాణంలో? పాప్కార్న్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
అవి కూడా వేసాయి.
ఇంకా
సరే చాలు.
మొత్తం దీనికి ఐదు రూపాయలు, కుర్కురేకి వీటికి ఇరవై, పాప్కార్న్స్కి ఇరవై, ఈ ఇగో వీటికి ఇరవై, ఈ నూనె ప్యాకెట్కి ముప్పై రూపాయలు.
ఎంతైనా బిల్ ఎంత అయింది? నీ కాదు రాదా, అప్పుడు నా కొడుకుని పంపిస్తే నూనె ప్యాకెట్ బాగానే తీసుకున్నావంట కదా,
ఏ కాదక్క, సూపర్ మార్కెట్ల కన్నా ఇక్కడ నేను తక్కువ ఇస్తున్నా ఈ నూనె ప్యాకెట్లకి.
చూసాయి కొంచెం.
అక్క దీనికి సూపర్ మార్కెట్లో నూట పది రూపాయలు, కానీ నేను ఇక్కడ ప- వంద రూపాయలకే ఇస్తున్నది. అక్క ఈ ఒక్క షాంపుకి రూపాయి మూడు తీసుకున్నా కాబట్టి మూడు రూపాయలు.
మొత్తం ఈ షాంపూలకు ఎంత మరి?
ఆ, ఈ అన్నీ ఎన్ని ఉన్నాయి? మొత్తం అరవై రూపాయలు ఆ షాంపులు అన్నిటికీ.
అరవయా? ఏమొద్దు అంత యాభై చాలు రెండు
ఈ సబ్బుకి ఇరవై రూపాయలు ఉంటుంది. ఇది పెద్దది కాబట్టి దీనికి ఇరవై.
ఇరవయా?
ఉమ్.
సరే సరే, మొత్తం ఎంతైనా కౌంటింగ్ ఎంతైనా మొత్తం?
మొత్తం మూడు వందల రూపాయలేనే అక్క.
అవునా, సరే సరే, అలా ఇక
ఉమ్. ఇగో. ఉమ్.
సరే. కానీ మళ్ళీ నా కొడుకుతో పంపిస్తా, నేను వంద రూపాయలే తీసుకొచ్చుకున్నా, ఇంకొక రెండు వందలు తర్వాత ఇస్తా.
ఆ, సరే. ఉమ్.
అయిపోయి.
ఈ కిరాణా షాపులు పెట్టద్దు, వచ్చిన వాళ్ళు కూడా మంచోళ్ళు కాదు ఈ కిరాణా షాప్కి. ఈ కిరాణా షాప్ కన్నా వేరే పని చూసుకుంది నయ్య. ఇంకోసారి ఈ కిరాణా షాప్ పెట్టిగా నేను.
అయిపోయి.